తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ దర్శించుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం మొదటిసారి మండల టీడీపీ నాయకులతో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చారు. ముందుగా స్వామివారికి తలనీలాలు సమర్పించారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి పూతలపట్టు నేను ఎమ్మెల్యేగా అనంతరం శ్రీవారికి మొక్కులు సమర్పించుకుంటున్నట్లుగా తెలిపారు. నారా చంద్రబాబు, పవన్, మోదీ సంయుక్తంగా అందించే సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందేలా స్వామివారు ప్రసాదించాలని ప్రార్థించానన్నారు. ప్రతిపక్ష హోదా లేని పార్టీలు ప్రభుత్వంతో కలిసి వచ్చి అభివృద్ధి, సంక్షేమంకు సహకరించాలని కోరారు. ఉపాధి కల్పన కోసం పరిశ్రమలు తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలియజేశారు. IT corridor ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని IT శాఖ మంత్రి లోకేష్ను కోరామన్నారు. సానుకూలంగా స్పందించి అందుకు తగిన ప్రపోజల్స్ ఇవ్వాలని సూచించారని స్పష్టం చేశారు. తిరుమల తరహాలోని శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. మంచి మాస్టర్ ప్లాన్ రూపొందించి మెరుగైన సౌకర్యాలు అందిస్తామన్నారు. మామిడి రైతులకు న్యాయం చేకూరేలా చేస్తామని హామీ ఇచ్చారు. పాడైన రోడ్లకు మరమ్మతులు నిర్వహిస్తామని అన్నారు. పూతలపట్టును కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు.
మంజు, మా మాస్టర్ ఒక ఫోటో దీవా మమ్మల్ని. సార్ సార్
తీమను.
మాస్టర్ ఫోటో తీసే అడ్డం కాదు.
ఓ గుజరిగా
నమస్తే నమస్తే.
రమ్మని చెప్పి హిందీలో చెప్పురా. నాయుడన్నా ఏమన్నా ఉందా నన్ను
సపరేట్ తీసుకో, సపరేట్ తీసుకో.
తగులుతుంది చూసుకోండి.
సార్ ఇలా రండి.
One second sir.
కూడా బాడు. Thank you thank you.
బండి సంజయ్ అన్న వస్తున్నాడు.
సార్ ఒక్క నిమిషం సార్.
আমাদের গাড়ি এদার চলে এসেছে।
ও ইয়ে
কিনলেন
কখন বেরোবো অফিসের যে কখন বেরোবো আমরা? দশটায়। আমার একটা ব্যাগ ছেলেটাকে নিয়ে একবার যেতে হবে, ব্যাগ এনে দিতে হবে, আমি আর যাবো না।
నువ్వు చేసే పని ఎట్టుంటుంది సెంట్రల్ మినిస్టర్.
ఎవరు?
చూడండి, మళ్ళీ మాట్లాడుకుందరు.
చేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్లో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై ఒక మంచి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకురావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. పూతలపట్టు నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా బరిలో దిగినటువంటి నేను ఆ రోజు స్వామివారికి మొక్కులు మొక్కుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటానని ఆ మేరకు ఈరోజు వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సంయుక్తంగా చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ఫలాలు ప్రతి ఒక్క వ్యక్తికి అందేలా ఆ శక్తిని, ఆ యుక్తిని, ఆ సమిష్టిగా పనిచేయగలిగినటువంటి తత్వాన్ని వారికి ప్రసాదించాలని, అట్లాగే ఇక్కడ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కొన్నేళ్లుగా నిరీక్షణతో ఉన్నారు. దాష్టికాల నుంచి, దౌర్జన్యాల నుంచి విముక్తి కోసం ఎదురు చూడడం జరిగింది. ఈరోజు విముక్తి కలిగింది. మరో రూపంలో ప్రజల మీద విరుచుకుపడకుండా ఈ అంటే ప్రతిపక్ష హోదా లేని పార్టీలు కూడా ప్రభుత్వంతో కలిసి వచ్చి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రోత్సహించాలని, ప్రశంసించాలని, అలాంటి బుద్ధిని వారికి ప్రసాదించాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాను. పూతలపట్టు నియోజకవర్గం పూర్తిగా గ్రామీణ ప్రాంతాలతో నిండిన నియోజకవర్గం. పూతలపట్టు నియోజకవర్గంలో అందరూ కూడా గ్రామీణ ప్రాంత జీవనానికి అలవాటు పడినటువంటి వారు, ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బ్రతుకుతున్నటువంటి వారే ఎక్కువ మంది ఉన్నారు. అందుకనే ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గంలో ఉపాధి కల్పన కోసం యువతకు పరిశ్రమలు తీసుకురావాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాం. అట్లాగే బెంగళూరు చెన్నై హైవే, తచ్చూరు చిత్తూరు హైవే ఉంది. అట్లాగే బెంగళూరు చిత్తూరు హైవే ఉంది. బెంగళూరుకు దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంది. ఇవన్నీ కూడా కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి I T towers, work stations కోసం కూడా అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని నిన్ననే లోకేష్ బాబు గారు కూడా కోరడం జరిగింది. వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ ఇవ్వమన్నారు. అట్లాగే కాణిపాకం దేవస్థానం కూడా ఇప్పుడు తిరుమల ఏ విధంగా అయితే శరవేగంగా అభివృద్ధి చెందుతుండటంతో పాటుగా ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి సేవలు కానీ, భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే తరహాలో కాణిపాకం ఆలయానికి సంబంధించి కూడా ఒక మంచి మాస్టర్ ప్లాన్ రూపొందించి ఆ భగవంతుడి కృపతో అక్కడ ఒక మంచి మాస్టర్ ప్లాన్ తయారై వేల మంది భక్తులు భవిష్యత్తులో రాబోతున్నారు కాబట్టి వారందరికీ కూడా అవసరమైనటువంటి రీతిలో సౌకర్యాలను మెరుగుపరిచే ప్రయత్నం చేయబోతున్నాం. ముఖ్యంగా రైతులు ఎక్కువ మంది ఉన్నారు, అధిక శాతం మామిడి మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి మామిడి పంటకు గిట్టుబాటు ధర తీసుకురావడం, వీటన్నిటి మీద కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసి, పరిశ్రమలను సమన్వయం చేసి రైతులకు కూడా లాభదాయకంగా చేర్చే ప్రయత్నం చేస్తున్నాం. మొదటగా ఎక్కడెక్కడైతే రోడ్లన్నీ పాడైపోయినాయో, నడవడానికి కూడా ఇబ్బందులు లేనటువంటి అవన్నీ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే గౌరవ నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. చాలా సానుకూలంగా ఇద్దరు స్పందించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పటికే ఒక రోడ్డు శాంక్షన్కి సంబంధించి డ- మొత్తం స్టడీ చేయమని జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా ఆదేశించారు. అలాగే లోకేష్ బాబు గారిని కలిసినప్పుడు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని చేసి తీరదామని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు త్వరలోనే పూతలపట్టు గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుందన్నటువంటి విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసానికి బలం చేకూర్చమని భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాను.